మనకి బ్లౌజుల్ని కట్ చేసుకోవాలి అంటే చాలా టైం పట్టేస్తుంది. పూర్తిగా ప్రాపర్గా మెజర్మెంట్స్ తీసుకోవాలి. మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత ఖర్చుల్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కట్ చేసుకున్నా కూడా కరెక్ట్ వస్తుందో లేదో అనే టెన్షన్ అయితే ఉంటుంది. ఇలాంటి టెన్షన్ ఏమీ అవసరం లేకుండా మనం ఇలా రెడీమేడ్ ప్యాటర్న్స్ ప్రిపేర్ చేసాం. రెడీమేడ్ అంటే మేము ఓన్గా కట్ చేసి ఇస్తున్న ప్యాటర్న్స్. ఈ ప్యాటర్న్స్ని పెట్టి మీరు ఏమీ టెన్షన్ పడాల్సిన పని లేదు. జస్ట్ నడుం లూజ్ ఒకటి తీసుకున్నారా, ఎగ్జాక్ట్గా అదే సైజ్ ప్యాటర్న్ తీసుకొని మార్క్ చేసామా, కట్ చేసామా. చాలా సింపుల్గా 10 నిమిషాల్లో మీరు ఈ ప్యాటర్న్ పెట్టేసి బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు చక్కగా పర్ఫెక్ట్గా ఈ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇప్పుడైతే వినాయక చవితి సందర్భంగా మన ఈ ప్యాటర్న్స్లో ఆఫర్స్ ఇస్తున్నాము. మీకు కనుక ఈ ఆఫర్ ప్రైస్లో కావాలి అనుకున్నట్లయితే వెంటనే బుక్ చేసుకోవచ్చు. అయితే మన ఈ ప్యాటర్న్స్లో వచ్చేసి చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలానే సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్స్లో వచ్చేసి మనకి ఒక బ్లౌజ్లో ఒక మోడల్ అంటే ఏదైనా ఒక మోడల్ నార్మల్ అవ్వచ్చు, ప్రిన్స్ కట్ అవ్వచ్చు, బోట్ నెక్ అవ్వచ్చు, ఏదైనా ఒక మోడల్లో మొత్తం 7 సైజెస్ ఒక సెట్ లాగా తీసుకోవచ్చు. మొత్తం 7 సైజెస్లో ఒక సెట్ తీసుకుంటే మీకు 8 రకాల నెక్ షేప్ సెట్ ఫ్రీ వస్తుంది. అలానే ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాము. నెక్స్ట్ వచ్చేసి మనకి మీకు కావాల్సిన సైజ్ అంటే మీ బ్లౌజ్ సైజ్ ఏదైతే ఉందో ఆ సైజ్ ఒకసారి చెక్ చేసుకొని 32 కానీ 34 కానీ ఇలాగా మీకు కావాల్సిన సైజులో మొత్తం 7 మోడల్స్ ఒక సెట్ లాగా తీసుకోవచ్చు. మీరు ఏ సైజ్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారో దానిలో మొత్తం 7 మోడల్స్ సెట్ లాగా తీసుకుంటే ఈ మొత్తం ఫుల్ సెట్కి వచ్చేసి మీకు 5 మోడల్స్ హ్యాండ్ సెట్ ఫ్రీ వస్తుంది. అలానే ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాం. ఇలానే కాదండి, బ్లౌజెసే కాదు, మనకి బ్లౌజెస్ డ్రెస్సెస్ మొత్తం కలిపి కాంబో ఆఫర్ కూడా వస్తుంది. ఒకవేళ మీకు కనుక ఓన్లీ బ్లౌజులు కాదు డ్రెస్సులు ఇంకా లాంగ్ ఫ్రాక్ ఇలా మోడల్స్ కూడా కావాలి అనుకున్నట్లయితే మనకి ఒక సైజులో మొత్తం 4 మోడల్ బ్లౌజ్ ప్యాటర్న్స్, 2 డ్రెస్ ప్యాటర్న్స్, ఒకటి లాంగ్ ఫ్రాక్ ప్యాటర్న్ వస్తుంది. దీంతో పాటు మీకు వచ్చేసి 2 రకాల నెక్ షేప్స్ ఫ్రీ వస్తుంది. ఒకటి నార్మల్గా రౌండ్ నెక్ షేప్స్ సెట్ ఒకటి, ఇవి మొత్తం 8 షేప్స్ వస్తాయి. అలానే బోట్ నెక్లో కూడా మొత్తం 8 రకాల నెక్ షేప్స్ సెట్ వస్తుంది. ఈ 2 సెట్స్ ఫ్రీ వస్తుంది. ఈ మొత్తం అంతా ప్యాటర్న్ ఫుల్ ప్యాక్ వచ్చేసి మీకు ఓన్లీ 1499కే వచ్చేస్తుంది. ఇలాగా మీకు వచ్చేసి ఇప్పుడు ఈ వినాయక చవితి సందర్భంగా మొత్తం 3 ఆఫర్స్ అయితే ఇస్తున్నాము. మీకు ఎలా కావాలి అంటే ఓన్లీ మోడల్స్ కావాలా, ఓన్లీ ఒక మోడల్లో సైజెస్ కావాలా, లేదా కాంబో కావాలా డిసైడ్ చేసుకొని మీరు ఎలా కావాలి అనుకుంటే అలాగా ఈ ఆఫర్ ప్రైస్లో మీరు కూడా ప్యాటర్న్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా ప్యాటర్న్స్కి సంబంధించిన డీటెయిల్స్ కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను. ఆ నంబర్కి కాంటాక్ట్ అయ్యి చక్కగా వెంటనే ఈ ఆఫర్ ప్రైస్లో మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.